నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. స్టోర్ చూసేసరికి ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుందండి. Chillapalli Weaverly Banjara Hills road number 10లో ఉన్న స్టోర్కి వచ్చాను. చిల్లపల్లి వారి దగ్గర నుంచి నేను ఎప్పుడు కాన్సన్ట్రేషన్ చేసినా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీదే చేస్తాను. అంటే ఇప్పుడు మీరు అనొచ్చు, చాలా ఆఫర్లు ఇస్తున్నారు, చాలా వస్తున్నాయి, మరి వీరి పట్టు స్పెషల్ ఏంటి అనొచ్చు. అక్కడికే నేను వస్తున్నానండి. మామూలుగా పర్చేజ్ చేసి తేవడం అనేది కాకుండా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుకు వచ్చేటప్పటికి వీళ్ళు మగ్గాల్ని దాన్ని లీజుకి తీసుకుని చక్కగా చీర తయారు చేయించడం అనేది జరుగుతుంది. నేను ఎన్నోసార్లు పళ్ళులో కూడా చూపించాను. చిల్లపల్లి వీవర్లీ అని వాళ్ళు ఆ నేమ్ కూడా చక్కగా నేసి ఉన్నది మనం చూసాం. అలాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పేర్లు కూడా చక్కగా వారు నేయించి కూడా ఇస్తారు, మీరు టైం ఇస్తే. సో చిల్లపల్లి వారి పట్టు చీరకు మాత్రం స్పెషల్ ఉంటుందండి. నేను విజయవాడలో స్టోర్కి వెడితే ఆ డిజైన్స్ అవి భలే మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది, భలే ఉంటాయి. అంతేకాదు మనకి ఇక్కడ హైదరాబాదు బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్న కలెక్షన్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఈ ఏరియాకి తగినట్టుగా అంటే ఈ యొక్క కలర్ కాంబినేషన్స్ కొంచెం చాలా కేర్గా అనమాట. అంటే రెగ్యులర్ రెడ్లు, రెగ్యులర్ కలర్లు, రెగ్యులర్ మెరుపులు కాకుండా వారికంటూ ఒక స్పెషల్గా వెళ్తారు. సో మనం చాలా కాలం తర్వాత వచ్చాం కాబట్టి, వీరు వీవర్స్ కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి మనం ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు చూడడమే బెటర్. అది కూడా వింటేజ్ పట్టు. మరి మన మణికంఠ రెడీగా ఉన్నాడో లేదో, రెడీగా ఉన్నావా?
<chuckles> రెడీగా.
చాలా రోజుల తర్వాత వచ్చాను కదా.
చాలా తర్వాత వచ్చాను మేడం.
<laughs> అంటే మనం వింటేజ్ పట్టుకు వెళ్దాం.
<chuckles> అవును మేడం.
మీ ఎలాగో మీ మగ్గాల మీద నేసినవే కాబట్టి.
అవును మేడం. వింటేజ్ కలెక్షన్ నేను కూడా అవే రెడీ చేసా. మంచి bright colours, vintage designs, small borders.
అచ్చా,
ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ అంతా కూడా స్మాల్ బార్డర్ బాగా ట్రెండ్ అవుతుంది. స్మాల్ బార్డర్లో ఉన్న వెరైటీస్ అన్నీ కూడా మనం చూపించేది.
కదా, ఎప్పుడు బాగుంటాయిలే పట్టు చీరలు, మంచిగా ఉంటాయి.
అవును. Quality main, 100% pure quality.
అవును, Quality ఇదే కాదండి.
చూడండి ఇది.
ఎందుకంటే ఇప్పుడు నేను మంగళగిరికి వెళ్ళినా కూడా మీకు ఎంత మంచి చీరలు చూపిస్తాను, వాళ్ళు సొంత మగ్గాల మీద తయారవుతాయి. తర్వాత దీనికి సంబంధించి డిజైనర్స్ వర్క్ చేస్తారు, వాళ్ళు డిజైన్లు ఇస్తూ ఉంటారు, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. సో ఆ పట్టు చీరలే మనం ఒకసారి కొత్త వెరైటీస్ అన్నీ చూద్దామండి. మీకు ఏదైనా నచ్చింది ఉందనుకోండి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా చక్కగా ఒక్కొక్క చీర వింటేజ్ పట్టులో ఫస్ట్ చూద్దాము, తర్వాత బ్రైడల్ కలెక్షన్ కూడా 2-3 వెరైటీస్ కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ సారీ వింటేజ్ అంటే ఇది కదా అన్నట్టుగానే అనమాట కదా.
ఎస్, రెండు వైపులా కూడా. అవును మేడం.
ఎందుకంటే మనకంట ఇది ఇంచుమించు ఒక 20 ఏళ్ల కిందట మా పెళ్ళైన కొత్తలో మేము కట్టిన డిజైన్ ఇది.
ఇంకా పైనే మేడం, ఇంకా పైనే వచ్చే వెరైటీ. ఎస్, మీకు ప్రతిదీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం.
నువ్వంటే పిల్లోడు కానీ మీ పేరెంట్స్ అన్న మీ నాయనమ్మలు వాళ్ళు ఉంటే చీర చూపించి అడుగు, వాళ్ళు చెప్తారు.
అవును. అవునవును. అవును. అవును, వింటేజ్ కలెక్షన్.
<laughs>
ఇది రెండు వైపులా కూడా equal border and light weight pure sarees madam. And పళ్ళు కూడా చూడండి, పళ్ళు కూడా vintage design, total vintage.
Pure జరీతోటి వస్తుంది. దీన్ని కొన్ని చోట్లేమో నూపప్పు చెక్స్ అంటారు, అలా దాని మీద కొంచెం పెద్ద చెక్స్ అండి.
అవును మేడం, అది ఇంకా స్మాల్ ప్యూర్ హ్యాండ్.
ఇదంతా కూడా హ్యాండ్లూమ్ శారీ, పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా, రెండు వైపులు ఈక్వల్.
బార్డర్ మనకి ఈక్వల్గా వచ్చింది. మామూలుగా ఇవి ఎంత నుంచి ఉండొచ్చు?
ఇవి 25 నుంచి 30 ఆ రేంజ్లోనే వస్తుంది.
30 ఆ రేంజ్లో ఉంటాయి.
ఎస్,
అంటే అన్ని చోట్ల ఉన్నట్టు. కాకపోతే మనకి చిల్లపల్లి వాళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ అనేది దొరుకుతుంది.
క్వాలిటీ అయితే 100% ప్యూరిటీ ఉంటుంది. నెక్స్ట్ అదే కాన్సెప్ట్లో లైట్ క్రీమ్ కలర్. ఇప్పుడు తలంబరాలకి డిఫరెంట్ కాన్సెప్ట్లు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి వింటేజ్ స్టైల్లోనే చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది సారీ,
ఇది వచ్చేసరికి అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది మేడం.
చాలా బాగుంది.
పైన వచ్చేసరికి మనకి స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ ఉంటుంది.
అసలు సిసలు వింటేజ్ అన్నట్టుగా ఉన్నాయి డిజైన్స్, చాలా కొత్త వచ్చాయండి.
వింటేజ్ స్టైల్, పైన స్మాల్ బార్డర్ అండ్ పళ్ళు combination and plain blouse.
Colour combination కూడా చాలా బాగుంది.
Different. ఇప్పుడు పింక్స్ ఇవన్నీ ఎక్కువైనాయి కదా మేడం, దానివల్ల డిఫరెంట్ స్టైల్స్.
అవును.
నెక్స్ట్ ఇది పెన్సిల్ వీవింగ్ మేడం,
ఇలా మీకు వీడియోలో చూసినప్పుడు అన్నీ నార్మల్ పట్టు చీరలాగా అలా అనిపిస్తాయండి. కానీ వన్స్ మీరు ఇది ముట్టుకున్నాక, ఫ్యాబ్రిక్ ముట్టుకున్నాక తెలుస్తుంది క్వాలిటీ.
ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్
మెత్తటి పట్టు అంటారు చూసారా, దేని దారి దానిదే, దేని క్వాలిటీ దానిదే.
దానిది.
చిల్లపల్లి వాళ్ళకి స్పెషల్ ఏంటంటే వాళ్ళు సొంతంగా లూమ్స్ని అవి తీసుకుని లీజుకి తీసుకుని తయారు చేయిస్తారు.
ఇది కూడా రెండు వైపులు ఓన్ లూమ్స్ వల్ల రెండు వైపులు ఈక్వల్ బార్డర్.
వాళ్ళకే లూమ్స్ ఉన్నాయిగా, <laughs> ఇంకేమిటి. రెండు వైపులా ఈక్వల్గా బార్డర్.
లేదు కాంట్రాస్ట్ నెంబర్ ఆఫ్ వెరైటీ, ఇక్కడ అక్కడ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్.
ఇవి ఇప్పుడు మనకి విజయవాడలో కూడా కలెక్షన్ దొరుకుతుంది, అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. విజయవాడ స్టోర్లో అంటే ఇంక ఇంతకు మించిన కలెక్షన్ బాగా పెట్టారు, పెద్ద స్టోరు. ఇంకొకటి ఏంటంటే మీకు పటోలా పట్టు కూడా వాళ్ళ దగ్గర చాలా చాలా బాగుందండి, ఒకసారి విజిట్ చేయండి.
జస్ట్ సెల్ఫ్లో బ్రైట్ షేడ్స్ కావాలనుకుంటే స్మాల్ బార్డర్స్, అంటే అందరూ బ్రాడ్ బార్డర్స్.
బా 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 చాలా బాగుంది. ఈ శారీ ఎంత ఉంటుంది మనకంట?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 33,000 మేడం.
బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేశాను 30 దాటుతుంది అని అనుకున్నా.
30. క్వాలిటీ మెయిన్ మీనాకారి.
అక్కడక్కడ మనకి మీనాకారి వీవింగ్, బ్యూటిఫుల్ శారీ అండి.
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయి. అండ్ ఈ షేడ్ కూడా చూడండి, బ్రైట్ షేడ్స్. ఇప్పుడు దాకా మనం పేస్టల్ వెరైటీస్ చూపించాం, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ కూడా మనం చూపిస్తాం.
అవును,
ఇవి కూడా మంచి చాలా డిఫరెంట్ ఉంటుంది, సింపుల్ వీవింగ్తో.
చాలా బాగుంది అది కూడా. అన్నీ ఆపాత మధురాలు, ఇప్పటివి కాదండి. మనం ఇంతకుముందు ఈ చీరలు ఇంచుమించు ఒక 50 to 65 ఏజ్లో వాళ్ళు ఎవరు చూసినా కూడా మీ మ్యారేజ్ అయిన కొత్తలు గుర్తు చేసుకుంటారు.
ఇది పింక్, ఇది వచ్చేసరికి 20
ఇది కూడా బాగుంది. లైట్ కనకాంబరంలో, కనకాంబరం కూడా కాదు కానీ ఒక డిఫరెంట్ పింక్,
డిఫరెంట్ షేడ్. ఇవి 25, 23 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
కానీ బాగుంది శారీ కూడా చాలా బాగుంది.
ఇందులో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా.
అంటే మీరు పెడుతున్న ఆ 20-30కి తగిన చీర ఉంటుందండి, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది.
ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఇప్పుడు లైట్ కలర్కి ఎడ్జ్ కాంట్రాస్ట్ మేడం, ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది. ఇది వస్తే 22,000 ఓన్లీ.
And contrast blouse.
అలా వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే మనం సెల్ఫ్ వాళ్ళే కాంట్రాస్ట్ ఇచ్చేసారు, ఇంకేముంది.
సెల్ఫ్కి వెళ్ళిపోవచ్చు, సిల్వర్ తీసుకో. కాంట్రాస్ట్, ఎడ్జ్ కాంట్రాస్ట్.
<laughs> చాలా బాగుంది, మంచి పేస్టల్ షేడ్.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అన్నీ కూడా సింపుల్ వీవింగ్స్ అండి. హెవీ గాడిగా కాకుండా ప్యూర్ జరీతో డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్.
అవును అవును,
ఇది వింటేజ్. వింటేజ్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీ ఉంది. జస్ట్ ఒక 2-3 పీసెస్ మాత్రమే చూపించాను.
చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు చాలా అన్నీ కూడా వింటేజ్ కలెక్షన్లో ఆ రోజుల్లో డిజైన్లు అండి. అచ్చం అలాగే కావాలి, పట్టు కూడా చాలా మంచిగా ఉండాలి, బెస్ట్ క్వాలిటీ ఉండాలి అని అనుకుంటే ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. అక్కడ 10,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. మన కంచి పట్టే కాకుండా బెనారస్ పట్టు, పటోలా పట్టు, అన్ని రకాల పట్లు, అంటే దేశంలో ఉన్న ఆల్ వెరైటీ పట్లు ఇక్కడ మీకు దొరుకుతాయి.
ఫ్యాన్సీ
ఒకసారి మీరు విజిట్ చేయండి.
ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మేడం ఇది కూడా సెల్ఫ్లోనే.
నెక్స్ట్ సారీ కలర్ ఎంత బాగుంది,
ఇది ప్రైస్ రేంజ్ వస్తే ఓన్లీ 25,000 మేడం.
కానీ కలర్ చాలా బాగుంది. ఏ కలర్ అనొచ్చు?
ఇది మంచి మిక్స్ బ్రైట్ కలర్ మేడం.
వైలెట్ బ్లాక్ రెండు మిక్స్ అవుతూ వచ్చింది కదా.
ఇది ఏంటంటే రేగి నేరేడు పండు కలర్ అండి.
మిడిల్లో నేరేడు పండు, కరెక్ట్.
ఎగ్జాక్ట్ డిజైన్ చూసారు,
అల్ల నేరేడు పండు అండోయ్, చిన్నది కూడా కాదు.
అందులో డిజైన్ వింటేజ్ డిజైన్ మేడం.
అదే అంటున్నా, ఇప్పుడు చూడ్డానికి మీకు చీరలన్నీ ఒకలానే కనిపిస్తాయి. ఇప్పుడు ఈ డిజైన్ చూడండి, ఇది మనకి రేర్, ఎక్కువ కనిపించదు. చిల్లపల్లి వారు ఏంటంటే వాళ్ళ డిజైనర్స్ తోటి వాళ్ళు డిజైన్ చేయిస్తారు. అసలు ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగున్నాయి. మనకి 25 ఆ రేంజ్లో వస్తుంది.
ఎస్, ఇంక ఇందులో డిఫరెంట్ చాయిస్ చాలా ఉన్నాయి.
అచ్చా, అంటే మన బడ్జెట్ ఏదనుకుంటే అదండి, మీ ఇష్టం.
కొద్దిగా ఎస్ ఆల్ రేంజెస్లో దొరుకుతాయి. గోల్డ్ టైప్ ఆఫ్ చూద్దాం అనుకుంటే gold, peach colour, peach colour,
మంచి light colour, peach colour వచ్చింది, దాని పింక్. అసలు మిడిల్లో వీవింగ్, ప్రతి చీరకి కూడా మిడిల్లో వీవింగ్ చాలా డిఫరెంట్గా ఉంది.
different different.
మీరు కట్టినప్పుడు కూడా డిజైన్ క్లియర్గా కనిపిస్తుందండి మంచిగా.
నెక్స్ట్ వచ్చేసరికి మేడం లైలక్ షేడ్లోనే డిఫరెంట్
ఇది ఒకటి చాలా బాగుంది, కొంచెం రేషం బోర్డర్లా వచ్చింది కదా.
రేషం vintage border, vintage style madam. Border అంతా కూడా వింటేజ్, పైన కూడా సేమ్ వస్తుంది, కాకపోతే చిన్న బోర్డర్ వస్తుంది.
చాలా బాగుంది. మెత్తటి పట్టు చీర. ప్రతి చీర కూడా మనకి విత్ సిల్క్ మార్క్ తోటి దొరుకుతాయండి. ప్రతిదీ కూడా ఎవరు పడితే అలా సిల్క్ మార్క్ పెట్టేయడానికి ఉండదు, దీనికంటూ ఒక సర్టిఫికెట్ రావాలి, అప్పుడు ఆ చీరను బట్టి మనకు అందుతుంది.
సర్టిఫికెట్ మనకి
ఇప్పుడు పైన చూస్తారు కదా, వాళ్ళ సిల్క్ మార్క్ అదండి. వాళ్ళు ఆ మల్బరీ, ఆ టస్సర్, ఆ ఫ్యాబ్రిక్స్ తోటి తీసుకుని వాళ్ళు ప్యూర్వి తయారు చేయిస్తారు. వీళ్ళు స్టోర్కి వచ్చినప్పుడు మీరు అది చూడటానికి గమనించండి.
విత్ లైసెన్స్ కూడా మనకి.
100% ప్యూర్ అంటే మీకు 100% ప్యూర్ ఇస్తారు, అంతే.
Next light pista green type of madam,
ఇది కూడా బాగుంది,
edge contrast అంటాం కదా, ఆ టైప్ ఆఫ్లో ఇది కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్.
చాలా బాగుంది. అంటే ఈ రోజు ఈ వీడియోకి ఏంటంటే నేను కొంచెం శుభకార్యాలు మనకు మళ్ళీ ఆశ్వీజ మాసంలో ఉన్నాయి కాబట్టి ఒక 20 నుంచి 35 వరకు మేము చూపిస్తున్నాము.
35, 50 వరకు కూడా వస్తుంది.
ఇంకా మీరు తక్కువలో ప్లాన్ చేసుకున్నా ఉన్నాయి, ఇంకా ఎక్కువలో ప్లాన్ చేసుకున్నా కూడా దొరుకుతాయి.
ఇవన్నీ 45, 50 ఆ రేంజ్ బేస్లో వస్తుంటాయి.
ఇది మంచి 50 madam.
చిలకపచ్చ ఎంత ఉందంట? 50.
50.
50.
50.
అద్భుతంగా ఉందండి చీర.
మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా
మామూలుగా లేదు అసలు, ఎంత బాగుందో. పట్టు కూడా మెత్తగుండి.
ఓన్లీ ఈ వీడియోలో ఓన్లీ వింటేజ్ కాన్సెప్టే మనం చూపిస్తున్నాం మేడం.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకు చక్కగా విత్ సిల్క్ మార్క్ తోటి దొరుకుతాయండి. పళ్ళు కూడా ఎంత బాగుంది. అసలు సిసలు ఏమంటారంటే వింటేజ్.
కలర్. వింటేజ్ కలర్ కదా మేడం.
ఆపాత మధురాలు. పెళ్ళిళ్ళంటే అంత గ్రాండ్గా కట్టేవారు. ఒక 20 ఏళ్ళ కిందట పట్టు చీర అంటే బీరువాలో జాగ్రత్తగా ఒక వైట్ క్లాత్లో చుట్టి బంగారు నగ దాచినట్టు దాచేవారు.
నీట్. ఇప్పటికి మా దాంట్లో వైట్ క్లాత్లోనే పెట్టి పెడుతుంటాం.
అంతే కదా మరి.
ఇదిగోండి మేడం, ఇది వింటేజ్ స్టైల్ అండి.
ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
ప్రతిదీ కూడా మన దగ్గర ఈచ్ వన్ వన్ పీసే ఉంటుంది, సెలెక్టెడ్గా డిఫరెంట్.
వింటేజ్లో 100% ప్యూర్ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, విత్ సిల్క్ మార్క్ కావాలి అని అనుకుంటే మీరు ఒకసారి చిల్లపల్లి వీవర్లీ వారి స్టోర్ని విజిట్ చేయండి. మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంది.
రెండు వైపులా కూడా.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి, చాలా క్లాసీగా ఉంటాయి అనమాట శారీస్ అన్నీ కూడా. ఒకసారి మీరు వచ్చి చూసుకోండి, మీకు నచ్చితే చక్కగా మీరు పర్చేజ్ చేసుకోండి.
నెక్స్ట్ అదే స్టైల్లో మంచి డార్క్ గ్రీన్కి
అది కూడా different pink, dark pink, sorry green, దానికి రెడ్ కలర్.
dark green, రెడ్ కలర్.
ఆ ఉన్న చక్కగా పెద్దవారు ఇచ్చిన నగలు వేసుకుని ఆ చీర కట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా.
అసలు చాలా హైలైట్. ఫొటోస్ వీడియోస్లో కూడా మంచి చాలా నీట్గా వస్తుంది.
<laughs> చాలా అందంగా ఉంది వింటే. ఒక్కొక్కటి కొనుక్కోండి పిల్లలు, మీరు పెళ్లి కూతురు కనీసం ఒక్కటి రెండైనా తీసుకుంటే వ్రతం ఆ టైంకి ఇలాంటివి చాలా బాగుంటాయండి.
గ్రీన్
మనకు అప్పటికే పెళ్లి కూతురు ఒక అందంగా ఉంటుంది, పసుపు తాడు అది ఉండి చక్కగా వ్రతానికి ఇలాంటి చీర కట్టుకుంటే ఎంత బాగుంటుందంటావు
మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఎంతసేపు బాడీ మీద ఉన్నా హెవీ అనిపించేది.
కదా. మెత్తగా ఒంటికి అతుక్కుపోయి ఉంటుందండి చీర, పట్టు కూడా అలా ఉంది.
అవును మేడం. ఇదిగోండి, బ్రైడ్కి కావాలనుకుంటే ఇలా రెడ్కి వెళ్ళినా
అవి లేదు మేము సుముహూర్తం టైంకి రెడ్ వింటేజ్లోనే కడతామంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
చాలా బాగుంది.
చీర పొడవు కూడా చూసుకున్నారు కదా, మంచి ఒక 5'8" ఉన్న వాళ్ళకు కూడా చక్కగా సరిపోతుందండి.
వస్తుంది మేడం. 5'8", 6 ఉన్నా సరే ఇదైతే వచ్చేస్తుంది.
చాలా అందంగా ఉంది చీర. అక్కడక్కడ చక్కగా మనకి మీనాకారి బుట్టి వచ్చి చాలా అందంగా వచ్చింది.
ఎస్, మంచి రెడ్ కలర్. నెక్స్ట్ ఇదే స్టైల్లో మనకి బ్రైట్ షేడ్స్ ఓన్లీ చూపించే అన్ని కూడా. గోల్డ్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి కానీ ఓన్లీ బ్రైట్ షేడ్స్.
వింటేజ్లో ఇంకా చాలా ఉన్నాయి. మామూలుగా వింటేజ్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
20,000 నుంచి స్టార్టింగ్
20,000 నుంచి స్టార్ట్ అవుతాయి. లోపల రావండి, ఎందుకంటే ఒకవేళ ఏదైనా డిస్కౌంట్లు అయితే రావాలేమో తప్ప. ఎందుకనంటే ఇందులో
అంటే సెమీ క్వాలిటీ వస్తాయి మేడం, సెమీ క్వాలిటీ మనం పెట్టాం కాబట్టి.
ఇది ఏంటంటే మంచి జరీ వాడతారు, వర్క్ ఎక్కువ ఉంటుంది దీనికి, ప్యూర్ పట్టులో వాడతారు.
చూసారా దీంట్లో ఈ మీనాకారి కూడా సేమ్ కలర్లు ఇచ్చాడు.
అసలు ఫస్ట్లో అయితే 1 year back vintage మనం 30 దాటే వచ్చాయి, లోపల రాలేదండి.
అవును మేడం.
ఇప్పుడు కొంచెం ఏంటంటే మనకు బడ్జెట్ లాగా ఎలా కావాలంటే అలా కొద్దిగా తయారవుతున్నాయి. కానీ ఇవన్నీ కూడా మనకి కంచి నుంచి వచ్చిన చీరలు ఇవన్నీ కూడా.
ఎస్, మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది.
అవును, మంచి కలర్, మంచి బ్రింజాల్ అండి. మనకి వంకాయ కలర్ అంటారు కదా, అలా ఉంది. దీనికి చక్కగా రెడ్ అని కూడా చెప్పలేం, different pink.
pinkish red, రెండు colour mix, 2 colour mix.
Next sari అది ఇంకా బాగుంది, లైట్ కలర్ చూడండి. ఇప్పుడు దాకా డార్క్ చూసాం, అరే మంచి ఒక సెలబ్రిటీ కలర్ చూడాలి అని అనుకుంటే ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
మంచి
ఎంత అందంగా ఉందో.
మ్యాంగోస్ green equal border, equal border madam.
ఇంకొకటి మనకంట రెండు వైపులా ఈక్వల్ బోర్డర్ ఇచ్చారు.
రెండు
మిడిల్లో కూడా చిన్న చిన్న మామిడి పిందెల బుటీ అండి.
రుద్రాక్ష బుట్టి ఒకటి వచ్చింది, మామిడి
చాలా బాగుంది. రుద్రాక్ష మామిడి పిండి రెండు బుట్టీస్ వచ్చాయి.
పిండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా టోటల్
ఇవి మాస్టర్ వీవర్స్ చేతుల మీదుగా రూపుదిద్దుకుంటాయండి ఈ చీరలన్నీ. వాళ్ళైతేనే అంత డీటెయిల్డ్గా మీకు ఇవ్వగలుగుతారు. ఈ జరీ కూడా థిక్నెస్ చూసారు కదా, ఇదంతా మాస్టర్ వీవర్స్ అయితేనే ఇవ్వగలుగుతారు.
నెక్స్ట్ అదే స్టైల్లో
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టులో మనం ఇవన్నీ వింటేజ్ చూసాము. నేను ఏంటంటే వింటేజ్లో కొద్దిగానే చూపించగలుగుతున్నా, మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూడొచ్చు.
నెంబర్ ఆఫ్ వెరైటీస్
దీని తర్వాత బ్రైడల్ కలెక్షన్ కూడా చూపిస్తానండి. ఇవే చూపించేసారు మాకు బ్రైడల్ కలెక్షన్ చూపించలేదని అనుకోవద్దు.
ఇవన్నీ.
చాలా బాగుంది. అప్పట్లో కాఫీ పొడి కలర్ బాగా ఫేమస్. కాఫీ పొడి కలర్కి పింక్ కలర్ బార్డర్. ఆ రోజులు అంటే ఒక 50 to 65 age ఉన్న వాళ్ళు మీరు ఈ వింటేజ్ చూస్తే ఆటోమేటిక్గా మీకు పెళ్లి రోజులు అన్నీ గుర్తుకొస్తాయండి. అలా ఉన్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి. Chillapalli Weaverly Banjara Hills road number 10లో ఉంది. నేను నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్ చూపిస్తాను.
క్రీమ్ కలర్లో తలంబరాలకి డిఫరెంట్గా కావాలనుకుంటే ఇది చూడండి, మంచి క్రీమ్ అండ్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు మేడం.
మంచి లైట్ కలరే, బాబా
మనకి మధుపరకానికి ఎట్లా అయితే ఉంటుందో ఆ స్టైల్లో చేయించింది ఇది.
అలా వచ్చింది. చక్కగా పెళ్ళికి అమ్మాయికి కడతానంటే ఇలా వెళ్ళిపోవచ్చు అండి. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది 50 మేడం, 50.
ఇది చూడండి, విత్ సిల్క్ మార్క్. ప్రతి చీరకి కూడా మీకు ప్రైస్ ట్యాగ్తో పాటు సిల్క్ మార్క్ ఇస్తారు.
ప్యూర్ క్వాలిటీ ఉన్నదానికి మనకి సిల్క్ మార్క్ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీస్కి మనం సిల్క్ మార్క్.
మధుపర్కంలాగా వెళ్తానంటే అలా వెళ్ళొచ్చండి.
ఇది చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అమ్మాయికి ఎంత అందంగా ఉంటుంది చీర.
నెక్స్ట్ బ్రైడ్ అలా అనుకుంటే gold and red combination border వచ్చేసరికి మంచి పికాక్స్తో వస్తుంది.
ఇప్పుడు గోల్డ్ బాగా ఫ్యాషన్ కదా. నిజంగా బాగున్నాయండి. ఏ చీరకు ఆ చీర ఇలా ముట్టుకుంటుంటే ఆ ఫీల్ భలే అనిపిస్తుంది. బా సూపర్ అబ్బా శారీ.
ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కాంబినేషన్స్
మనం రెగ్యులర్గా చూసే గోల్డ్ జరీకి దీనికి డిఫరెన్స్ ఉంది.
చాలా డిఫరెంట్ వస్తుంది మేడం. ఇది ఓన్లీ సిల్వర్ గోల్డ్ జరీతోనే వీవ్ చేస్తారు మనకి. ఇక్కడ వీవింగ్ చూసినట్లయితే ఇక్కడ థ్రెడ్డింగ్లో మనకి ఆ వీవింగ్ తెలుస్తుంది బార్డర్.
అచ్చా, అక్కడ తెలిసిపోతుంది. అవును. చీర ఎంత బాగుందండి. ఈ రెండు పెళ్లి కూతుర్లకి అసలు మామూలుగా లేవు చీరలు. మీకు నచ్చితే మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
అండ్ అదే బ్రైడ్లో మనకి గ్రీన్ కలర్ కావాలన్నా గ్రీన్. ఇది వచ్చేసరికి 90.
ఇలాంటి ఇదైతే మాటలు లేవండి. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ మనం వీళ్ళ దగ్గరే చూడగలుగుతాం. వావ్, ఎంత అందంగా ఉంది. దుప్పట్ల లాంటి టిష్యూ పట్టు కాదండో ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు.
చాలా స్మూత్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ టచ్ చేస్తే మీకు
ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది మీకు, ఇక్కడ జరీ అది తెలిసిపోతుందండి.
చాలా అందంగా ఉంది శారీ. ఇవి మనకి ఇవి ఎంతకు వస్తాయమ్మా?
అది 90,000 మేడం.
89 కదా ఇది?
అవును మేడం.
89,000 అండి. అంటే ఆల్మోస్ట్ 90,000లో ఇది మనకి ప్యూర్ జరీతోటి వచ్చింది. చెప్తాను కదా, ఇలాంటి ఎక్స్పెన్సివ్, ఇలాంటి కాస్ట్లీ శారీస్ ఒక లక్షలో అమ్మాయికి కొనాలి, ఒక 50లో కొనాలి, మంచి చీర కావాలి, మంచి జరీ కావాలి మాకు అని అనుకుంటే ఒకసారి మీ స్టోర్ విజిట్ చేయండి. నేను చెప్పేది అది, ఎందుకంటే ఇది సిల్క్ మార్క్ సర్టిఫికేట్ తోటి మనకి ఇస్తారు. మామూలుగా 20,000 30,000 అంటే ఓకే, 20 కూడా కాదు, సారీ, 10,000 5,000 7 అవి వేరు. మన అమ్మాయి నిమిత్తం ఇప్పుడు ఇది చూడండి, 90,000లో అసలు మాటలు లేవు ఈ చీర అంతే. అంటే మీకు ఈ వీడియోలో సింపుల్గా కనబడుతోంది మీరు, బట్ విజిట్ చేసి చూస్తే మాత్రం ఆ వర్త్
అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా మేడం ఇంత వర్క్ వచ్చిందా మీకు ఒక్క థ్రెడ్ కూడా పైకి రాదు. అసలు మనకి తీద్దామన్నా థ్రెడ్ రాదు.
రాదు.
టోటల్ లాక్ వీవింగ్ ఉంటుంది మొత్తం అంతా.
మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ వచ్చేసింది, పీకినా కూడా రావట్లేదు నిజంగా.
ఇంటర్లాక్ వీవింగ్ అని అసలు రాదు మేడం, మొత్తం అంతా లాకింగ్ అయిపోయి ఉంటుంది.
ఇక ఇలా అన్న అంటే మనకి అమ్మాయి వేసుకున్నప్పుడు జ్యువెలరీ అది పట్టదండి.
జ్యువెలరీకి ఎటు టోటల్ మాస్టర్ వేసి వీవ్ చేస్తారు ఇవన్నీ.
ఇలాంటివి వీళ్ళ దగ్గర స్పెషల్గా ఉంటాయండి. 1 lakh మీరు 50 నుంచి 1 lakh plan చేసుకున్నప్పుడు ఒక్కసారి నా రిక్వెస్ట్, మీ స్టోర్ని విజిట్ చేయండి. నేను వీళ్ళ ప్రమోషనో లేకపోతే వీళ్ళ మీద అభిమానంతో నేను చెప్పట్లేదు, వీళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ గత 4 ఏళ్ళుగా నేను చూస్తున్నాను కాబట్టి ఒకసారి 50 to 1 lakh అనుకున్నప్పుడు ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీ చూసుకోండి, సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టి ఇంకో చోటకి వెళ్ళి రేట్ చూసుకున్నప్పుడు వచ్చి కూడా తీసుకోవచ్చు.
కంపేర్ చేసి ఇది వింటేజ్ స్టైల్లోనే ప్లెయిన్
ఇది కూడా చాలా బాగుంది.
టిష్యూ బేస్లోనే పేపర్లా ఉంటుంది మేడం శారీ. ఎంత టిష్యూ వచ్చినా చాలా స్మూత్ ఉంటుంది
వావ్, ఎంత బాగుంది. మొత్తం ఇక్కడ మనకి గోల్డ్ జరీ ఇచ్చారు, మిడిల్లో tissue,
with temple border.
Weaving కూడా భలే ఉంది. అసలు డిజైనర్ శారీ అండి, మంచి డిజైనర్ శారీ. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 55 అట్లా వస్తుంది.
అలా ఉంటుంది, చాలా బాగుంది.
అండ్ ప్లెయిన్ పళ్ళు and plain blouse,
Plain blouse, ప్యూర్ గోల్డ్ జరీతో అండి.
plain పళ్ళు.
అంటే మనం పెడుతున్న డబ్బుకి వర్త్ కనిపిస్తుంది ఈ చీరల్లో. నెక్స్ట్ శారీ
బ్రైడల్లోనే డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకున్న డిఫరెంట్ డిజైన్.
ఎంత బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది 50 మేడం, 50.
అసలు ఎంత బాగుందండి చీర.
డిజైనర్ కాన్సెప్ట్స్ అండి ఇవన్నీ కూడా.
అమ్మాయికి డిజైనర్ శారీలానే కావాలి అని అనుకుంటే, లేదంటే మీరు ఎవరైనా ఫంక్షన్లకు కట్టాలనుకున్నా కూడా
వేసుకోవాలన్నా డిఫరెంట్ ఎనీథింగ్ బర్త్డేస్కి, నైట్ వేర్ ఫంక్షన్స్కి అలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుందండి. గోల్డ్ తోటి వచ్చి ఇది కూడా మనకు మంచి బడ్జెట్లో వస్తుంది.
50.
48, 47, 48 అలా వస్తుంది.
ఇది కూడా మొత్తం అంతా మ్యాట్ ఫినిష్తో వచ్చేస్తుంటుంది లోపల వైపు మేడం.
అచ్చా, లోపల వైపు.
మనకి పింక్ హైలైట్ అవ్వడానికి మొత్తం అంతా.
బ్యాడ్ ఏంటంటే ఇందులో కూడా సెమీలు ఇదే డిజైన్లు వచ్చేస్తున్నాయి.
కానీ క్వాలిటీ
అందుచేత మీరు 18లో వచ్చింది, 15లో వచ్చింది అని అనుకోవద్దు. ఆ క్వాలిటీ ఆ క్వాలిటీయే, ఈ క్వాలిటీ క్వాలిటీయే.
ఈ క్వాలిటీ అదే స్టైల్లో ఆల్ ఓవర్ ఫుల్ బ్రైడల్ స్టైల్లో లైట్ షేడ్ కావాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది.
ఓ కదా, మొత్తం గోల్డ్ వద్దు, కొంచెం అక్కడక్కడ మీనాకారీతోటి ఉండాలి, మళ్ళీ మేము విడి టైంలో కట్టుకోవాలనుకునే వారికి ఇలా వెళ్ళొచ్చండి.
మీరు ఇందాక 90లో శారీ చూపించారు కదా మేడం, అదైతే ఏ వీవింగ్లో ఉందో అదే స్టైల్ వీవింగ్, థ్రెడ్డింగ్ అస్సలు రాదు.
అదే కదా, ఎక్కడా దారాలు అసలు రావట్లేదు చూడు, ఎంత ఇంటర్లాక్ వీవింగ్ అనండి.
చాలా బాగున్నాయి.
మంచి సిల్క్ మార్క్ క్వాలిటీతో వస్తుంది.
మళ్ళీ మనకి with silk mark quality. నేను ప్రతిదానికి చూపిస్తున్నానని కాదు, కొంతమంది ఏంటంటే సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉండి ప్యూర్ మంచిగా ఉన్నదే తీసుకుంటూ ఉంటారు.
Silk mark quality.
అటువంటి వారికి కరెక్ట్గా రీచ్ అవ్వాలనే ఆలోచనతోటి నేను ప్రతి సిల్క్ మార్క్ని చూపిస్తున్నాను.
ఇది కూడా వింటేజ్ స్టైల్.
ఏంటి మణికంట, ఒక చీరను మించి ఒక చీర తీస్తున్నావుగా.
అవును, ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండ్ లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా.
అయ్యో, ఆ అబ్బాయిని పొగడ్డానికి చెప్పలేదండి, నిజంగా నాకు అసలు ఏం మాట్లాడాలో తెలియట్లేదు ఆ చీర గురించి.
ఇది ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడండి మేడం, అసలు వెన్నపూసలా ఉంటుంది, చాలా స్మూత్.
అసలే వెన్న పూసలా ఉంది. ప్లస్ ఇంకోటి తెలుసా, ఆ పట్టుదరం పట్టుకున్నట్టే ఉంది, చీర పట్టుకున్నట్టు లేదు అసలు.
అవును మేడం, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు.
వా,
దీని ప్రైస్ 1 lakh madam,
ఇదండి క్వాలిటీ, ఎంత బాగుందో చీర. ఇది మనకి అమ్మా <laughs> అక్షరాల ఒక్క రూపాయి తక్కువ 1,00,000 రూపాయలండి చీర.
1 lakh, 1,00,000 రూపాయలు.
లక్ష లక్ష మీకు సరిపడా ఉంది చీర.
క్వాలిటీ మెయిన్, చాలా ఈజీగా,
నువ్వు చెప్పినట్టు వెన్నపూస, అమ్మాయి కట్టుకున్నా కూడా తర్వాత మ్యారేజ్ అయిపోయాక జాగ్రత్తగా దీన్ని చక్కగా ఒకసారి గాలికి ఆరబెట్టేసి తెల్లటి వస్త్రంలో చుట్టబట్టి పెట్టేస్తే జరీ పాడవదు.
చాలా స్మూత్ ఉంటుంది. జస్ట్ ఈ ఫ్యాబ్రిక్ మనకి గ్లాస్కో ఫ్యాబ్రిక్,
ఇలాంటివి వీరి దగ్గర ఎక్స్క్లూజివ్గా బాగుంటాయండి.
గ్లాస్కో ఫ్యాబ్రిక్ మేడం. ఈ ఫ్యాబ్రిక్లో పెట్టేసుకుంటాం,
ఈ క్లాతుల్లో పెట్టేస్తారు. పెట్టేస్తే మనకి ఎక్కడ జరీ పాడవు. చీరని ఇందులో పెట్టేసి ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ ఇనుప బీరువాలో ఇనుము కూడా తగలకూడదట అండి, తగిలితే జరీ పాడవుతుంది, బ్లాక్ అయిపోతుంది.
బ్లాక్ అయిపోతుంది, బ్లాక్ వచ్చి. ఇదే స్టైల్లో మేడం.
ఎంత బాగుందో అసలు. అమ్మాయికి ఒక లక్షలో అనుకుంటారు కొంతమంది, కొంతమంది 50, 70 అలా అనుకుంటారు. అలాంటప్పుడు ఒకసారి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ తోటి ఉన్న శారీస్ని మీరు ఫస్ట్ చూడండి.
ఇదిగో ఇవన్నీ కూడా మొత్తం లాక్ వీవ్స్, ఏ శారీ అయినా సరే టోటల్ లాక్ వీవింగ్
ఇప్పుడు నేను గమనించిన దగ్గర నుంచి 50,000 దగ్గర నుంచి కూడా ఏది అసలు మనకు జరీ రాదండి, మనం గీక్తున్నా కూడా జరీ రాదు.
మొత్తం అన్నీ. మీకు ఆ బార్డర్ కుట్టు వీవింగ్ కూడా చాలా నీట్గా తెలుస్తుంది బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే.
చాలా చాలా బాగుంది. అమ్మాయికి లేకపోతే మీ ఇంటికి వచ్చే లక్ష్మీదేవి కోడలికి కొనాలి అని అనుకుంటే ఒకసారి 1 lakh ఇది ఒక్కటని కాదు, వీళ్ళ దగ్గర చాలా శారీస్ ఉంటాయి.
ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీ ఉంది, జస్ట్ ఒకటి.
ఒక్కసారి చూడండి, విజిట్ చేసి చూడండి.
అదే స్టైల్లో మేడం, ఇది వింటేజ్ బార్డర్ మేడం. మనకి వింటేజ్ స్టైల్ బార్డర్, రుద్రాక్ష వచ్చేసి స్టైల్ వింటేజ్ బార్డర్.
అచ్చా, మనకి కాస్ట్లీలో వింటేజ్ వచ్చింది చూడండి. రుద్రాక్ష బుట్ట, ఆ రోజుల బుట్ట.
అవును మేడం,
అసలు ఈ చీర
స్టైలిష్గా ఉంటుంది, డిఫరెంట్ వింటేజ్ బార్డర్.
మాటలు లేవండి. గృహప్రవేశాలు కొనుక్కోవాలనుకునే వాళ్ళు కొనుక్కోండి, పెళ్లి కూతురు కొనుక్కుంటారా మీ ఇష్టం, లేదు మీ చెల్లెలు మ్యారేజ్ కొనుక్కుంటారా మీరు కొనుక్కోండి. నిజంగా చాలా బాగుంది.
ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఇది కూడా మనకి 95 దాకా పడుతుందండి. ప్యూర్ జరీలు అనేవి వాడతారు. ఇలాంటి డిజైనర్ శారీస్, ఇలాంటి పట్టు చీరలు చిల్లపల్లి వారి దగ్గర చాలా ఉంటాయండి. బా, ఇవాళ అన్నీ కూడా కొత్త కలెక్షన్ వచ్చాయి. మనకి దసరా దగ్గర నుంచి పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. అటువంటి వారు చిన్న చీరలు వింటేజ్లో మంచి క్వాలిటీ అంటే రండి. ఒక 20,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 40,000 దాకా ఉంటాయి. ఇంకా అమ్మాయికి కావాలి లేకపోతే మీరు కాస్ట్లీ వెళ్ళాలంటే ఒక 50 నుంచి 1 lakh with silk mark certified తోటి మీరు పెడుతున్న డబ్బు క్వాలిటీ ఇక్కడే కనిపిస్తుంది.
అవును మేడం, మెయిన్ క్వాలిటీ.
సో మీరు వచ్చి ఇక్కడే చక్కగా చూసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మనం ఇలా ఎన్ని చూపించినా కూడా ఏమంటారంటే ఇంకా చూడాలను.
అవును మేడం, స్టోర్కి విజిట్ చేస్తే అవును మేడం.
నిజంగా కూడా, ఎందుకంటే ఇవాళ చీరలు అలా ఉన్నాయి మణికంఠ. మామూలుగా అయితే రొటీన్గా పట్టు చీరలు అయితే మనం దనదన చూపించేసి తీసేస్తాం. ఏ చీర కా చీర అసలు 1 lakh అయితే ఎక్స్క్లూజివ్ అండి.
ఇవన్నీ సెలెక్ట్.
ఎంత బాగున్నాయో చీరలు. ఒక్కసారి మీరు విజిట్ చేసి ఒకసారి మార్కెట్కి వచ్చినప్పుడు స్టోర్కి వచ్చి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఎందుకంటే విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఇస్తారు, తర్వాత మంచి క్వాలిటీ ఉంటుంది, లేటెస్ట్ డిజైనర్ శారీస్. ఎందుకంటే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10 కాబట్టి అలా సెలబ్రిటీస్కి ఉపయోగపడేలానే వీళ్ళు చాలా వరకు పెట్టారు.
అవును మేడం.
ఒకసారి విజిట్ చేసి హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Chillapalli Weaverly Banjara Hills road number 10లో ఉంది. అలాగే విజయవాడలో నిజంగా మణికంఠ నాకు ఎంత బాగా నచ్చాయో, అంతకు మించిన కలెక్షన్ ఉన్నాయండి.
అవును మేడం, సేమ్.
వెళ్తాను, ఈ మంత్ ఎండింగ్ వెళ్తాను, ఖచ్చితంగా నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అక్కడికి వెళ్ళినప్పుడు మీరు పటోలా పట్టు అడగండి. పట్టు పంచలు మగవారికైతే నేను తెచ్చుకున్నాను 2 పట్టు పంచలు, ఆ రోజు రీల్ కూడా పెట్టాను.
ఎస్,
ఎంతసేపు మనం ఏం చేస్తామంటే, మీ దగ్గర కూడా ఉన్నాయి కదా ఒకసారి చూపించు. మామూలు సాధారణంగా ఆడవాళ్ళం కొనేసుకుంటాం, పాప మగవాళ్ళకి ఏం చేస్తామంటే ఏదో దొరికిన పట్టు పంచి కొనేస్తాం.
పంచులు ఉన్నాయి మేడం.
అలా వద్దండి, అల్లుడికి సూటు బూటు బదులు అలా ప్యూర్ పట్లు పెట్టండి. ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా తెప్పిస్తారు కావాలంటే, మనకి ప్యూర్ పట్లు ఉన్నాయి.
పెద్ద బార్డర్స్ కావాలంటే పెద్ద బార్డర్స్
కానీ విజయవాడ స్టోర్కి వెడితే మాత్రం పట్టు వదలకండి. ఇది మామూలు మనకి మామూలు బార్డర్ తోటి వచ్చింది, ఇలా కాకుండా ఇది ఇలా అబ్బాయికి కానీ ఇవన్నీ కూడా సిల్క్
ఇలా ఉన్నాయి మేడం. ఒక 3 పీసెస్ సోల్డ్ అయినాయి. ఈ టైప్ ఆఫ్లో కూడా వచ్చినాయి, పట్టులో వచ్చినాయి.
పట్లు వస్తాయి. అప్పుడు ఏంటంటే అమ్మాయికి అబ్బాయికి ఇలా పెట్టండి వ్రతం పేటల మీద ఎంత బాగుంటుందో, విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయండి.
ఇదిగోండి మేడం, ఇది ఒకటి లేటెస్ట్.
అందుకే చూసింది అన్ని పట్టు పంచులు కాదు అలా అన్నట్టుగా. సో ఇలా వస్తాయి చక్కగా. మీ చీర మ్యాచింగ్ మీ వారికి కూడా గృహప్రవేశం ఫ్యామిలీ థీమ్ తీసుకుంటారా, ఇలాంటి పట్టు పంచ అలా చీర ప్లాన్ చేసుకోండి, ఎంత బాగుంటాయి.
ఇంకా బిగ్ బార్డర్ కావాలంటే ఎస్, బిగ్ బార్డర్స్ కూడా బాగుంది.
అది చూడు, నేను మొన్న సార్కి ఇదే తీసుకొచ్చాను. పైగా షర్ట్ కూడా పట్టుకొచ్చాను, ఇందులో షర్ట్ కూడా దొరుకుతుందండి మనకి విజయవాడలో అయితే షర్ట్ పీస్ కూడా దొరుకుతుంది.
అవును,
నేను మా వారికి ఇలా గోల్డ్ షర్ట్ ఇట్లా తీసుకున్నా సరదాగా మ్యారేజ్ డేకి అది వేసుకోవచ్చు అని. అంచేత ఏంటంటే అమ్మాయి పెళ్ళని మీరు ఒక్కరే కొనుక్కోవడం కాకుండా పాప అన్నయ్య గారులకు కూడా చక్కగా వారికి కూడా మంచి మంచి ఇలాంటి పట్టు పంచులు, ఈ పట్టు పంచులు క్వాలిటీ, ఇలాంటి పట్టు పంచులు చిల్లపల్లి వాళ్ళ దగ్గర మాత్రం బాగుంటాయి, నేను అది మాత్రం చెప్పగలను. విజయవాడలో అయితే ఈ పట్టు పంచుల్లో మనకి షర్ట్ పీసెస్ కూడా ఉన్నాయి. అసలు ఒక బీరువాలో అలా దాచిపెడతారండి. చెప్పడం మర్చాను, చిల్లపల్లి వాళ్ళు బీరువా చూశారు కదా, నేను వేరే షూటింగ్లో చెప్పాను, బీరువాలో పట్టు చీర దాచేది మీరు ఒక్కరే, మీతో పాటు ఒక ఇద్దరు కనిపించారు నాకు అంతే.
ఎస్, అవును మేడం. ఓకే,
ఎందుకు దాస్తారు? పాడవకుండా చాలా జాగ్రత్తగా వైట్ క్లాత్లో పెట్టి ఆ చీరకు అంత విలువిస్తారండి.
అంటే మన దగ్గర ఉన్న ప్రతి శారీస్ కూడా క్లాత్ ఉంటుంది మేడం.
ఏదో ర్యాక్లో పెట్టేసి మనకు ఆ లైటింగ్ పోయింది అలా కాకుండా చాలా జాగ్రత్తగా.
ప్రతి శారీ కూడా కంపల్సరీ క్లాత్ ఉంటుంది.
అందుకోసమే 100% మీకు మంచిది దొరుకుతుంది. ఒక్కసారి అవసరమైన వారు విజిట్ చేయండి, చక్కగా చూడండి, మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోండి. పట్టు పంచులు ఇక్కడ బాగుంటాయి, వీళ్ళ దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. లేదు విజయవాడ వెళ్ళినప్పుడు మాత్రం మీకు షర్ట్ క్లాత్ కూడా దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి. మగవారికి కొనండి, మీరు కొనుక్కోండి. చాలా బాగున్నాయమ్మా.
Okay madam, thank you.
ఇవాళ మన వీడియో ఎంత రీచ్ అవుతుంది అనే విషయం పక్కన పెడితే నా వరకు కడుపు నిండిపోయింది.
Okay, మీకు బాగా
చీరలు చాలా బాగా అనిపించాయి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. విజయవాడలోనూ మనకి చిల్లపల్లి వీవర్లీ ఉంది. మరి హైదరాబాద్లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంది. రెండు స్టోర్లను మీరు విజిట్ చేయండి. Thank you.